ఈరోజు బాల్కొండ మండలం ఆర్మూర్ గల్లి ఆర్మూర్ గల్లీకి పశుసంవర్ధక శాఖ సిబ్బంది గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడానికి వచ్చిండ్రు. వాటిని ఆకస్మికంగా తనిఖీ చేయడానికి వచ్చాను. ఈ సందర్భంగా రైతు, నీ పేరేం పేరన్నా?
నా పేరు పాడే పోతలింగం, బాల్కొండ ఆరుమూడు గల్లి.
ఆహా. ఏం టీకాలు ఇవి?
ఈ గాలి పోసినందుకు బలరకు పశువులకు వ్యాధి సోకుడు ఆ టీకాలు వేయడం జరిగింది. ఇంతకుముందు సుఖ ఆరు నెలల క్రితం వేయించినాం. ఇప్పుడు సుఖ డాక్టర్లు వచ్చారు. పెద్ద మనుషుల పేద పెద్ద మనుషుల గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో టీకాలు వేయబడి జరిగింది.
అయితే మొత్తం ఎన్ని ఉన్నాయి నీకు?
నాకు ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి. అన్నిటికీ వేయించినావు కదా?
అన్నిటికీ వేయించాము.
ఏది తప్పిపోలే?
తప్పిపోలేదు.
ఊర్లో కూడా అందరికి ఇచ్చిండ్రా?
అవన్నీ ఇంటింటికి పోయినాయి.
ఏం లాభం ఇట్లా గాలి టీకాలు వేసుకుంటే?
ఈ పశువులకు వ్యాధి సోకింది, కంటు కుంటుతున్నాయి కాబట్టి టీకాలు వేయబడ జరిగింది.
ఇవి వ్యాధి సోకకుండా వేస్తారు అన్నట్లు
గాలి సోకకుండా వేయడం జరిగింది.
వేస్తారు. సో ఇట్లా ఏడాదికి రెండు సార్లు వేస్తారు. తప్పకుండా గ్రామంలోని పశువులన్నింటికి వేపియాలి.
సంవత్సరంకు రెండు సార్లు వేస్తాము. ఆరు నెలలకు ఒకసారి వేసినాము ఇంతకుముందు.
మరి పాలిచ్చే బర్రెలకు వేయించినావా?
ఇప్పుడు అవి వేయించాము.
అట్లా వేపిస్తే పాలు తగ్గాయి. మళ్ళీ చూడి బర్రెలకు
అవిటికి సుఖ వేయించాము. అవిటికి సుఖ వేయించాము.
ఏమి కాదు, అబర్షన్ కాదు, ఏం కాదు. కడుపులో ఉన్న దూడకు కూడా గాలి వేయకుండా ఉపయోగపడుతుంది. ఈనిన తర్వాత దూడకు కూడా గాలి వేయకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి పా పాలిచ్చే బర్రెలకు, సూలున్న బర్రెలకు కూడా ఇప్పించుకున్నాం.
అవును.
నీకు ఏమైనా లేగలు బొండలు లేవా?
లేవు లేవు సార్, లేగలు బండ్లు.
అయితే ఈ సందర్భంగా నేను గమనించింది ఏంటంటే, రైతులు వాడవాడ తిరుగుతూ మొత్తం బాల్కొండ గ్రామంలోని పశువులన్నిటికీ టీకాలు వేసిండ్రు. ఏమీ తప్పకుండా పశువులన్నిటికీ టీకాలు వేసిండ్రు. రైతులు కూడా ఉత్సాహంగా తీసుకున్నారు. సో ముఖ్యంగా చెవుకు గుర్తింపు బిల్లను కూడా లేని వాటికి వేసిండ్రు. అవి రైతు యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ తీసుకొని భారత్ పశుధన యాప్లో నమోదు చేసిండ్రు. ఇదే విధంగా మళ్ళీ ఆరు నెలలకు కూడా టీకాలు వేయడానికి వస్తారు. తప్పకుండా టీకాలు వేయించుకొని ముందస్తుగా ఈ వ్యాధిని రాకుండా కాపాడుకోవాల్సిందిగా సూచిస్తున్నాను. సో టీకా వేసినప్పుడు ఈ చెవుకు వేసే గుర్తింపు బిల్ల ఏపియాల. కొత్త ఏమన్నా ఊడిపోయినాయి లేకుంటే కొత్తగా కొనుకొచ్చిండ్రు, అవి చెవులకు బిళ్ళలు వేపిస్తే, ఆ గుర్తింపు బిళ్ళలు వేపిస్తే ఈ పశువుకు గాలి వేయకుండా టీకాలు వేసిండ్రు అన్నట్లు ఫోన్లో రికార్డ్ అవుతుంది యాప్లో. తద్వారా నువ్వు ఎప్పుడన్నా అమ్మాలనుకున్నా కానీ గేదెను ఎవరైనా కొనేటోళ్ళు గాలి వేయకుండా టీకాలు వేయించినావా అంటే ఆ వేయించినా నీ గాలి పోయేదని నువ్వు భరోసా ఇస్తావు. కాబట్టి తప్పనిసరిగా ట్యాగ్ వేసి భారత పశుధన యాప్లో నమోదు చేయవలసిందిగా సిబ్బందికి సూచిస్తున్నాను.